Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు నాలుగో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి కాయలు చాలా తక్కువగానే వచ్చినాయి. రేట్ల విషయంలో అయితే ఏం పెద్ద మార్పులు ఏం జరగలేదు. అయినా ఒకసారి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం డెబ్బై టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఈరోజు ఎనిమిది వేల రూపాయలతో డే స్టార్ట్ అయింది స్టార్టింగ్ రేటు. ఇక మధ్యస్థంగా వచ్చేసి పదివేలు అనేది పోయింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదహారు వేలు అనేది మార్కెట్లో అయితే పోవడం అయితే జరిగింది. ఇది అనంతపురం మార్కెట్లో రేట్లు. అలాగే నిన్నైతే మార్కెట్ లేదు, కాయలు ఏం రాలేదని నిన్న మార్కెట్ జరపలేదు అన్నారు ఫోన్ చేసింటే. చూద్దాం ఇంకా రేపు నుంచి ఎలా ఉంటుంది. దసరా పోయినాక రేటు పెరిగే అవకాశం ఉందని చెప్పారు. మళ్ళీ ఇంక దసరా పోయింది, ఇక రేపు నుంచి ఎంత మాత్రం పెరుగుతుందో చూద్దాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకొని అయితే చూడండి. Okay friends, thank you for watching. Jai Hind.